ప్రతిరోజు ఉదయాన్నే చాలా మంది ఆరోగ్యానికి హాని చేసే కెఫిన్ సంబంధిత పానీయాలు తాగుతున్నారు. కానీ ఆరోగ్యానికి మేలు చేసే ఇతర పానీయాలను చాలా తక్కువ మంది మాత్రమే తీసుకుంటారు. ఇప్పుడు అత్యంత ఆరోగ్యకరమైన ఓ జ్యూస్ గురించి మనం తెలుసుకుందాం. ఇది రోజు పరగడుపునే ఒక్క గ్లాస్ తాగితే చాలు, ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అదే బూడిద గుమ్మడికాయ జ్యూసు. అవును, మీరు విన్నది నిజమే. ప్రతిరోజు ఉదయాన్నే ఖాళీ కడుపుతో బూడిద గుమ్మడికాయ రసం తాగటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే మీరు షాక్ అవుతారు. బూడిద గుమ్మడికాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల శరీరంలో విష వ్యర్థాలను బయటికి తొలగించడంలో ఈ జ్యూస్ తోడ్పడుతుంది. ఇది దాహాన్ని తీర్చటమే కాకుండా మనల్ని డీహైడ్రేషన్ కాకుండా ఉంచుతుంది. ఇందులో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. దీని రసం తాగితే త్వరగా బరువు తగ్గే అవకాశం ఉంది. అలాగే ఇందులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. సమ్మర్ ఫుడ్స్లో బూడిద గుమ్మడిని కూడా క్రమం తప్పకుండా తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే ఇది శరీరాన్ని చల్లబరుస్తుంది. ఆల్కలిన్ ఫుడ్ కావటం వల్ల హానికరమైన రసాయనాల ప్రభావాలను తగ్గిస్తుంది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో బూడిద గుమ్మడి రసాన్ని తాగితే మెరుగైన జీర్ణక్రియకు తోడ్పడుతుంది. అంతేకాకుండా కడుపులో ఉన్న టాక్సిన్లను బయటికి పంపిస్తుంది. శరీరంలోని వ్యర్థ పదార్థాలని తొలగించి మీకు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. మంచి జీర్ణక్రియను పెంచుతుంది. ఇది పేగు కదలికలను, ఎంజైముల విడుదలని ప్రోత్సహిస్తుంది. అంతేకాకుండా ఇది మీలో pH స్థాయిని అదుపులో ఉంచుతుంది. దానివల్ల ఎసిడిటీ, అల్సర్ల నుంచి ఉపశమనం కలుగుతుంది. రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. దీనిలో vitamin C, B complex, calcium, iron, magnesium వంటి పోషకాలున్నాయి. అలాగే శ్వాసకోశ సమస్యల్ని దూరం చేయటంలో బూడిద గుమ్మడి రసం కీలక పాత్ర పోషిస్తుంది. బ్రాంకైటిస్, ఉబ్బసం వంటి శ్వాసకోశ వ్యాధుల్లో చికిత్సకు సాంప్రదాయ వైద్యంలో బూడిద గుమ్మడికాయ రసాన్ని ఉపయోగిస్తారు.